ఫిలిం ఇండస్ట్రీలో ఒకప్పటి హీరోయిన్లలో శ్రీదేవి గారు, జయప్రద గారు గ్లామర్ ప్రధానంగా సినిమాలు ఎక్కువగా చేసేవారు. ఈ ఇద్దరు హీరోయిన్ల అందానికి ప్రత్యేకంగా అభిమానులు ఉండేవారు. ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి కమల్ హాసన్ గారి వరకు స్టార్ హీరోలందరితోనూ జయప్రద గారు సినిమాలు చేశారు. ఆమె చేసిన సినిమాలకు చాలా వరకు సక్సెస్ రేట్ ఉండేది. ఇక హీరోయిన్గా కెరీర్ అయిపోయిన తరువాత చాలా తక్కువగా క్యారెక్టర్ రోల్స్ చేసింది జయప్రద గారు. సినిమా కెరీర్ని పక్కన పెట్టి పాలిటిక్స్ పై ఫోకస్ చేసింది. ఇక ప్రస్తుతం పాలిటిక్స్లో కూడా ఆమె యాక్టివ్గా లేదు. జయప్రద గారు ఎన్నో హిట్ సినిమాల్లో నటించారు. ముఖ్యంగా కె విశ్వనాథ్ గారి సినిమాల్లో ఆమె మరింత అందంగా కనిపించేవారు. ఆయన డైరెక్ట్ చేసిన సాగర సంగమం, సిరిసిరి మువ్వ లాంటి సినిమాల్లో జయప్రద గారిని చూసి అప్పట్లో కుర్రకారు ప్రేమలో పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. విశ్వనాథ్ గారి సినిమాలన్నింటిలోనూ హీరోయిన్లను చాలా అందంగా చూపించేవారు. ఈ క్రమంలో జయప్రద గారు సినిమాలే కాదు, ఆమె సినిమా షూటింగ్ ఎక్కడ జరుగుతుందా అని ఎదురు చూసి అక్కడికి వెళ్లేవారు కొంతమంది అభిమానులు. అయితే ఈ అభిమానమే ఆమెకు ఒక సందర్భంలో చిక్కులు తెచ్చిపెట్టింది. ఒకసారి సిరిసిరి మువ్వ షూటింగ్ జరుగుతోంది. ఒక రైల్వే స్టేషన్ దగ్గరలో ఈ షూటింగ్కి ఏర్పాట్లు చేసుకున్నారు. చంద్రమోహన్ గారు జయప్రద గారికి సంబంధించిన సన్నివేశం షూట్ చేయాలి. జయప్రద గారు, చంద్రమోహన్ గారు, విశ్వనాథ్ గారితో పాటు నిర్మాత ఏడిద నాగేశ్వరరావు గారు, కెమెరా అసిస్టెంట్గా పనిచేస్తున్న గోపాల్ రెడ్డి గారు కూడా అక్కడే ఉన్నారు. అవుట్డోర్ షూటింగ్ కావడంతో జనాలు ఎక్కడి నుంచి వచ్చారో సడన్ గా చాలా మంది గుమికూడారు. జయప్రద గారిని చూసి కుర్రాళ్ళంతా ఆమె చుట్టూ చేరారు. ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు. చుట్టూ జనం పెరిగిపోతుండటంతో వెంటనే విశ్వనాథ్ గారు దూరంగా పరిగెత్తారు. గోపాల్ రెడ్డి గారు కెమెరా భుజాన వేసుకుని పరుగు లంకించుకున్నారు. చంద్రమోహన్ గారు కూడా పక్కన ఏదో బిల్డింగ్ మీదకు వెళ్లారు. అందరూ పారిపోయారు. హీరోయిన్ జయప్రద గారు మాత్రం జనంలో చిక్కుకుని ఉన్నారు. ఇక వెంటనే నిర్మాత ఏడిద నాగేశ్వరరావు గారు ఆమెను భుజాన వేసుకుని ఆ జనాలకు దొరకకుండా పరిగెత్తారు. ఆమెను దూరంగా తీసుకెళ్లారు. అలా జయప్రద గారిని జనం నుంచి కాపాడారు నిర్మాత. నిజానికి విశ్వనాథ్ గారికి ఇటువంటి సంఘటనలంటే భయం. అందుకే వెంటనే ఆయన పరుగు లంఘించుకున్నారు. సిరిసిరి మువ్వ షూటింగ్ సందర్భంగా జరిగిన ఈ సంఘటన వివరాలను అప్పట్లో విశ్వనాథ్ గారికి అసిస్టెంట్గా పనిచేసిన సీనియర్ డైరెక్టర్, రచయిత కనగల జయకుమార్ గారు ఓ ఇంటర్వ్యూలో ఇలా తెలిపారు. సినీ నటిగా కెరీర్ కంప్లీట్ అయిన తరువాత రాజకీయాల్లోకి వెళ్లారు జయప్రద గారు. ఆంధ్ర రాజకీయాల్లో కొంతకాలం యాక్టివ్గా ఉన్న ఆమె ఆ తరువాత ఉత్తరప్రదేశ్ నుంచి పోటీ చేసి అక్కడే చాలా కాలం కొనసాగారు. ఆ తరువాత పాలిటిక్స్కి గుడ్ బై చెప్పి కొన్ని కార్యక్రమాలకు హోస్టింగ్ కూడా చేశారు. ప్రస్తుతం ఆమె సినిమాలు, రాజకీయాలకు దూరంగా ఉంటూ ఫ్యామిలీ లైఫ్ను ఎంజాయ్ చేస్తున్నారు. సినిమాల్లోకి మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తారన్న టాక్ నడుస్తోంది. కానీ ఆమె నుంచి మాత్రం ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు.